Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో మొత్తం కూడా రెండు ఎకరాలు కలిగిన ఈ ల్యాండ్. అయితే ఈ ర్యా ఈ ల్యాండ్లో ఏం సాగు చేస్తున్నారంటే ఈ రైతు మొత్తం కూడా రెండు ఎకరాల్లో టమాటో సాగు అనేది చేస్తున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు మనకి ఈ యొక్క వీడియో అనేది మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది చిత్తూరు డిస్టిక్, అదేవిధంగా చిన్నగొట్టిగల్లు అనే మండలంకి దగ్గరున్నటువంటి Chittecherla అనే విలేజ్కి ఈ యొక్క ల్యాండ్ అనేది ఉండి ఉంది. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి లక్ష నలభై వేలుగా ఉంది. అయితే ఈ యొక్క సంవత్సరానికి ఈ యొక్క రెండు ఎకరాల మీద వారికి ఆ ల్యాండ్ కలిగిన ఓనర్స్కి లక్ష నలభై వేలు మాత్రమే ఈ యొక్క lands మీద కౌలు అనేది ఇస్తే సరిపోతుంది. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా టమాటో లేదంటే ఆనియన్ లేదంటే ఈ యొక్క వెజిటేబుల్ సంబంధించినటువంటి సాగును చేస్తూ ఉంటారు. అయితే ఈ ఓనరు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ల్యాండ్లో ఈ యొక్క కూరగాయల సాగు అనేది మాత్రమే చేస్తూ ఉండి ఉన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్లో ప్రస్తుతానికి కూడా టమాటానే సాగు చేస్తూ ఉండి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మన ఛానల్లో మెయిల్ ఐడి ద్వారా ఈ యొక్క వీడియో అనేది పంపించడం జరిగింది. అయితే ఈ యొక్క ల్యాండ్ సంబంధించినటువంటి మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉండి ఉన్నవి. కాబట్టి తీసుకోవాలనుకున్న ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైనా మన మెయిల్ ఐడికి సెండ్ చేయండి, లేదంటే ఛానల్లో ఆ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ కింద మీరు యొక్క మీ యొక్క వివరాలు అనేది తెలుపగలరు. మరియు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి అన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉండి ఉన్నవి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి, మీ నైబర్స్కి అందరికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు తప్పకుండా షేరు, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you for watching friends.